రాబోయే ఎన్నికల్లో bjp, టీడీపీ కలిసి పోటీ చేస్తాయనే భయాందోళనలతో మాజీ మంత్రి ktr ఉన్నారని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ విమర్శించారు. తెలంగాణలో bjp, టీడీపీ కలిసి పోటీ చేస్తే ktr కి ఏంటి బాధ అని ప్రశ్నించారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉన్నారని రెడ్లను, ఏపీలో చంద్రబాబుకు మద్దతుగా ఉన్నారని కమ్మ కులస్తులను ktr విమర్శించిన మాట నిజం కాదా అని ఎంపీ రమేష్ ప్రశ్నించారు. తెలంగాణ మాజీ మంత్రి ktr తనపై చేసిన తప్పుడు ఆరోపణలపై మీడియా ముందుకు బహిరంగ చర్చకి రావాలని అనకాపల్లి పీఎం రమేష్ సవాల్ విసిరారు. తెలంగాణలో తనకు సీఎం రేవంత్ రెడ్డి 1650 కోట్లతో నామినేషన్ వర్క్ ఇచ్చారని అవగాహన లేకుండా ktr మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇవాళ శనివారం అనకాపల్లి జిల్లాలో ఎంపీ సీఎం రమేష్ మీడియాతో మాట్లాడారు. గత 10 ఏళ్ల అధికారం చేపట్టిన kcr ప్రభుత్వ హయాంలో తెలంగాణలో రిత్వి ప్రాజెక్టు 2000 కోట్లతో పనులు చేపట్టారని, వాటిని నామినేషన్ కింద ఇచ్చారా అని ప్రశ్నించారు ఎంపీ సీఎం రమేష్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బురద జల్లాలని తనపై ktr తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కుంపటి ఉన్నట్లుగానే తెలంగాణలో ktr కి ఉందని ఆరోపించారు. దీని నుంచి ప్రజలను మభ్యపెట్టడానికి ktr లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో తన ఇంటికి వచ్చి ktr కలిసిన విషయం మర్చిపోయారా అని ప్రశ్నించారు. తనపై వచ్చిన కేసులను తొలగిస్తే bjpతో బీఆర్ఎస్ను విలీనం చేయడానికి సిద్ధమేనని చెప్పిన మాటలపై ktr సమాధానం చెప్పాలని సవాల్ విసిరారు ఎంపీ సీఎం రమేష్. ktr చేసిన ఆరోపణలపై బహిరంగంగా చర్చకు తాను సిద్ధమని ఛాలెంజ్ చేశారు. ktr తెలంగాణ, ఏపీతో పాటు దేశ ప్రజలందరికీ జవాబు చెప్పాలని ఎంపీ సీఎం రమేష్ డిమాండ్ చేశారు.
కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము bjpలో మెర్జ్ చేయాలన్నా కానీ bjpతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు, పెద్దలతో మాట్లాడి చెప్పాలని. పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాము? ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ.
CM Ramesh ఆరోపణలపై స్పందించిన ktr, CM Ramesh, CM Revanth ఇద్దరు కలిసి వస్తే హెచ్సియు 10,000 కోట్ల స్కామ్ పైన, ఫ్యూచర్ సిటీలో ఇచ్చిన 1660 కోట్లు రోడ్డు కాంట్రాక్ట్ స్కామ్ పైన రెండింటిపైన కలిసి చర్చకు నేను సిద్ధం. సీఎం రేవంత్, సీఎం రమేష్ ఇద్దరి భాగోతం నేను బయటపెట్టడంతో కుర్తిలో పడిన ఎలుకల్లా ఇద్దరు కొట్టుకుంటున్నారు. హెచ్సియు భూములు తాకట్టు పెట్టి 10,000 కోట్లు దోచుకున్న లుచ్చా పనికి సహకరించినందుకు ఒక రోడ్డును క్రియేట్ చేశారు. నేను ఆనాడు చెప్పింది ఈనాడు రుజువైంది. దొంగతనం బయటపడడంతో అటెన్షన్ డైవర్షన్ కోసం పనికిరాని కథలు చెబుతున్నారు. రూల్స్ను బ్రేక్ చేయడం, కాంట్రాక్ట్ను అడ్డంగా అనుకున్న వాళ్లకు కట్టబెట్టడం నీ దోస్తు రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. నీ దోస్తు 10,000 కోట్లు దోచుకునేందుకు సహకరించినందుకు నీకిచ్చిన రిటర్న్ గిఫ్ట్ 1660 కోట్లు కాంట్రాక్ట్ అని తేలిపోయింది. ఈ కుంభకోణాల నుంచి అటెన్షన్ డైవర్షన్ చేసేందుకు బీజేపీలో విలీనం అనే పనికిరాని పసలేని చెత్త అంశాన్ని మళ్లీ తెరపైకి తెస్తున్నారు. తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ ప్రజల కోసం పోరాడే పార్టీ ఇప్పుడే కాదు ఎప్పటికీ ఏ పార్టీలో విలీనమయ్యే ప్రసక్తే లేదని తెలంగాణ ప్రజలకు తెలుసు అని తెలిపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.